మన తెలుగు రాష్ట్రాల్లో బాగా పాపులారిటీ ఉన్న వ్యక్తుల్లో గరికపాటి నరసింహారావు గారు ఒకరు. ఈయన నేను పెద్దగా ఫాలో అవ్వను కానీ అప్పుడప్పుడు కొన్ని వీడియోస్ చూస్తుంటే కొంచెం చాలా ఫన్నీగా ఉంటాయి. అంటే చాలా చమత్కారాలుగా మాట్లాడతారు కాబట్టి కొంచెం సరదాగా ఉంటాయి అన్నమాట. రీసెంట్గా ఈ మధ్య ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో అసలు ఆయన ఏమంటున్నారో ఒకసారి మీరు చూడండి, తర్వాత దాని గురించి నా కమెంట్ చెప్తాను.
మన సంస్కృతిలో గొప్పదనం చూడండి. సాయంత్రాన్ని ఈవినింగ్ అనడం ఎవడైనా అంటారండి. మన భాష అలా ఉండదండి. తెలుగులో సాయంత్రాన్ని ఏమంటారో తెలుసా? గోధూళి వేళ అంటారు దాన్ని. గోవులు ఇంటికి వచ్చేటప్పుడు వేగంగా వస్తాయి కాబట్టి కాలి గిట్టల నుంచి ధూళి రేగుతుంది కాబట్టి ఇది పవిత్రమైన గోధూళి వేళ. అది తెలుగు మాట. ఈవినింగ్ అనడానికి గోధూళి వేళ అనడానికి ఎంత తేడా ఉంది.
అసలు ఈవినింగ్కి రూట్ వర్డ్ ఏంటో ఒకసారి మనం గూగుల్ సెర్చ్ చేద్దాము. అంటే the word evening comes from the old English word evening, which mean the coming of the evening, sunset, time around sunset. So అంటే ఒక సింపుల్గా చెప్పాలంటే ఈవినింగ్ అనేది it evens out day and night, అంటే రాత్రిని పగలను విడగొట్టేదాన్ని ఈవినింగ్ అంటారు. అది దానికి యాక్చువల్గా అర్థం. ఇప్పుడు ఇంగ్లీష్ వాడికి ఈవినింగ్ అంటే ఈవినింగ్ అనే పులకింతే వస్తుంది. మనకు తెలుగులో ఎట్లయితే మనం మీరు చెప్పినట్టు గోధూలి అంటారో, వాడికి ఈవినింగ్ అంటే పులకింత వస్తుంది, గోధూలి అంటే వాడికి పులకింత రాదు. సో ఇప్పుడు మనం నెక్స్ట్ గోధూలి కిందకి వద్దాం. అసలుకి ఈ గోధూలి అనే వర్డ్లో గోవు తెలుగు పదం కాదు, ధూళి తెలుగు పదం కాదు. గోవు అనేది it comes from Sanskrit word guy, go, go. ధూళి కూడా సంస్కృత పదం, మన హిందీలో వాడుతుంటాం కదా పదం ధూళి, ధూళి ఆపే అని. అలా గోవు ధూళి రెండు సంస్కృత పదాల కిందకే వస్తాయి కానీ తెలుగు పదాల కిందకి రావు. తెలుగు ఎప్పుడో సంస్కృతీకరించబడింది, ఇప్పుడు కాదు. కొన్ని వందల సంవత్సరాల క్రితమే తెలుగులో చాలా సంస్కృత పదాలు దూరాయి. మన కవిత్రయం నన్నయ్య, తిక్కన ఎర్రాప్రగడ టైం కన్నా ముందు నుంచే తెలుగు సంస్కృతీకరించబడి ఉందన్నమాట. ఇప్పుడు గోధూలి పదం కిందకి వస్తే మళ్ళీ మీరు తెలుగు రాష్ట్రాల్లో ఏ మారుమూల ప్రాంతం అంటే పల్లె ప్రాంతంలోకి వెళ్ళినా గోధులు అనే పదం ఎక్కడా మనకు అంతగా వాడుకలో ఉన్నట్టు కనపడదు. మన సాహిత్యంలో చదివింటాం, సాహిత్యంలో, పుస్తకాల్లో లేదా కొన్ని సినిమాల్లో చూసింటాం గోధులు అనే పదం. కానీ నిజ జీవితంలో రిమోట్ పల్లెలలో ఎక్కడ, పల్లెలు ఎందుకు అంటున్నా అంటే పల్లెల్లో మీరు చెప్పినట్టు పల్లెల్లోనే మనం గోవులు పెంచుకుంటారు కాబట్టి, సిటీలో ఎవరు పెంచరు కాబట్టి, మీరు రిమోట్ ఏ పల్లెలకు, ఉత్తరాంధ్రకి వెళ్ళండి లేదంటే రాయలసీమ ప్రాంతంకి వెళ్ళండి, ఏ రిమోట్ పల్లెలకు వెళ్ళినా కానీ మీకు గోధులు అనే పదం ఎక్కడా వినపడదు. మనం సహజంగా మన పల్లెల్లో వాడే పదం ఏంటంటే పొద్దు గూకడం. సాయంత్రాన్ని పొద్దు గూకడం అంటారు. సాయంత్రం కూడా అంటారు. సాయంత్రం కూడా చదువుకున్న వాళ్ళు, కొంచెం అర్బన్ పీపుల్ లేదా మీడియాలో సాయంత్రం పదం వాడతారు. కానీ పల్లెటూళ్ళలో ఇప్పటికి వాడే పదము పొద్దు గూకడము.
మీకు నిజంగా తెలుగు మీద ఇష్టం ఉంటే మీరు చేయాల్సింది మొట్టమొదటి పని ఈ సంస్కృతీకరించబడిన తెలుగును వదిలేసి మారుమూల పల్లెల్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళు లోకల్గా ఏ భాష మాట్లాడుతారో, ఏ పదాలు మాట్లాడుతున్నారో వాటన్నిటిని సంగ్రహించి ఒక పుస్తకం రూపంలోనో ఒక డిక్షనరీ రూపంలో తయారు చేయడము మీరు నిజంగా తెలుగు భాష ఇష్టం ఉంటే చేయాల్సిన పని. అంతేగాని పొద్దున్న లేచి తెలుగు అంతరించిపోతుంది, తెలుగు ఏమైపోతుందని గుండెలు బాదుకోవడం కాదు. తెలుగు నిజంగా అంతరించిపోయేది మీలాంటి సంస్కృతీకరించబడిన పండితుల వల్ల, రెండవది మన గవర్నమెంట్ మన మీద బలవంతంగా హిందీ రుద్దడం వల్ల. ఈ రెండు కారణాల వల్ల తెలుగు అంతరించిపోతుంది కానీ వేరే కారణం మాత్రం కాదు. మీకు నిజంగా తెలుగు నిలబడాలనుకుంటే ఈ హిందీకి వ్యతిరేకంగా పోరాడండి, సంస్కృతానికి వ్యతిరేకంగా పోరాడండి. ఎందుకంటే సంస్కృతము హిందీ మన మాతృభాష కాదు. ఎందుకంటే ఈ గోవు అనే పదం కూడా సంస్కృతం నుంచి వచ్చింది కానీ తెలుగు నుంచి వచ్చింది కాదు ఇది. మనం మన తెలుగులో గోవుల్ని ఆవులు అంటాము, గోవులు అనము. మీరు సంస్కృతానికి వ్యతిరేకంగా మాట్లాడరు. ఎందుకని వ్యతిరేకంగా మాట్లాడితే మీకు పద్మశ్రీలు రావు, పద్మవిభూషణలు రావు, ఇంకేమీ రావు. సో మనం ఎందుకు, మీరు ఆల్రెడీ ప్రోగ్రామ్ అయిన సంస్కృతీకరించబడిన తెలుగును మాత్రమే తెలుగు అనుకొని అదే జనాల మీద రుద్దుతూ ఉంటారన్నమాట ఎప్పటికీ.